నమస్కారం అండి. నా పేరు షేక్ హజరత్. మేము హౌస్ ప్లాన్లు ఇస్తుంటాము, వాస్తు సలహాదారులమి. ఇది PRAJA-VASTU నుంచి వస్తుంది. మనం మన స్థలంలో ఇంటి యొక్క మార్కింగ్ చేసినప్పుడు స్టెప్స్, మెట్లు కానీ, సెప్టిక్ ట్యాంక్ కానీ మనం ఏ పేసింగ్కు తగ్గట్టు ఆ పేసింగ్కి కొంతమంది ఇవ్వటం లేదు. అంటే అది వారి వారి ఇష్టాలు. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే మనిషి రూపం ఏ విధంగా ఉంటుందో మన యొక్క ఇల్లు ఆ రూపం చెందుతుంది. ఎందుకంటే మనిషికి మొహం మీద కళ్ళు, నోరు ఏ విధంగా అయితే సెట్ చేసి ఉన్నాయో ఆ విధంగా ఒక ఈది పారు తీసుకొని తూర్పు, ఉత్తరం, పడమర, దక్షిణం ఏదో ఒక పేసింగ్ తీసుకొని ఆ యొక్క పేసింగ్కి తగ్గట్టు మెట్లు, సెప్టిక్ ట్యాంకు ఈ నిర్మాణం చేయాలి. ఈ సెప్టిక్ ట్యాంక్ అనేది మనం ఏ దిక్కులో కట్టినా, నాలుగు దిక్కులు కట్టినా, రెండు దిక్కులు కట్టినా సెప్టిక్ ట్యాంక్ అయితే రెండే రెండు స్థావరాల్లో వేయాలి. అది ఉత్తర వాయువ్య, తూర్పు ఆగ్నేయం మాత్రమే. ఈ రెండు స్థానాల్లోనే సెప్టిక్ ట్యాంకు మనం సెట్ చేయాలి. కాబట్టి చాలామంది తూర్పు పేసింగ్ అయితేమి, పరంట పేసింగ్ అయితేమి సెప్టిక్ ట్యాంకులు చాలా తద్దిపులు పడిపోయి వేయకూడని చోట వేసి ఆ తర్వాత ఆ సెప్టిక్ ట్యాంకు మనకి కళ్ళకు అవపడదు. మన ఇంట్లో ఒకటే రిస్కులు అవి మీకు అవపడవు. సెప్టిక్ ట్యాంకు అవపడదు, మీకు వచ్చే రిస్కులు, ఇబ్బందులు, చిన్న చిన్న బాగలేకుండా రావటం కానీ ఇవన్నీ మీకు అవపడని విషయంగా ఉంటవి. అందుకని మనం ఫస్ట్ మార్కింగ్ చేసినప్పుడు మన ఇంటికి ఏ పేసింగ్ అయితే కడుతున్నామో ఆ పేసింగ్ మెట్లు వచ్చేటట్టు సెట్ చేసుకోవాలి. మరీ రాను పరిస్థితుల్లో దాన్ని ఏ పక్క విభజించాలో ఆ పక్క తయారు చేయాలి. కాబట్టి ఫ్రెండ్స్, మనం చేసే పొరపాట్లు మళ్ళీ మళ్ళీ చేయాలంటే అవి కుదరవు. అందుకని ఒకటికి రెండు తడవలు ఆలోచించుకొని మన యొక్క ఇంటి నిర్మాణం చేసుకోవాలని మనవి చేసుకుంటున్నాను. మీకు మరో వీడియోలో ఈ యొక్క మెట్లు సమస్యే కాదు, సెప్టిక్ సమస్యే కాదు, మెయిన్ గేట్లు, పహరీ గేట్లు, ఈది పోట్లు, ఈది సోలలు, ఎన్నో రకాల పరిశోధనలు ఉన్నాయి. వాస్తులో ఇవే కాదు, చాలా ఇమిడి ఉన్నవి. అవన్నీ ఎంతో కొంత మనం సరి చేసుకున్నట్లయితే మన యొక్క ఆరోగ్యం కుదుట పడుతుంది. మన యొక్క ఇంటి రూపం మంచిగా ఏర్పడి మనకి ఆరోగ్యాన్ని ఇస్తుంది. చూసేదానికి అందంగా ఉంటుంది. కాబట్టి మీరు ఎవరైనా హౌస్ ప్లాన్ కడుతున్నట్లయితే దీన్ని మనసులో పెట్టుకొని ఒకటికి 10 తడవలు చూసుకొని మీరు ఇంటి నిర్మాణం చేయాలని కోరుకుంటున్నాను. ఈ PRAJA-VASTU నుంచి మీకు ఎటువంటి సలహాలు ఎప్పుడైనా ఇవ్వడానికి నేను రెడీ. మీరు దీన్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం.